Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, గత వారం రోజులుగా బంగారం ధరలు భారీగా పెరుగుదల అయితే నమోదు చేస్తూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేసే తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఎనిమిది వేల తొంభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నాలుగు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఒక వేల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై నాలుగు వందల ముప్పై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష రెండు వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.